బ్యూటిఫుల్గా ఇక్కడ చెప్తా చూడండి, the winner అనేవాడు ఏం చేస్తాడు? The winner sees the invisible. ఎవ్వరికి కనిపించంది చూస్తాడు, ఎవ్వరికి ఎవ్వరు ఫీల్ కాంది అతను ఫీల్ అవుతాడు. మనం చాలామంది పెద్దోళ్ళు ఇక్కడ ఉన్నారు, మీరు చెప్తుంటారు బయటికి రాగానే ఈరోజు సాయంత్రం వర్షం పడుతుందని చెప్తారు. ఎలా సాధ్యం? సైంటిస్టులు కూడా ఈరోజు చెప్పలేరు. మనం సైంటిస్టులు ఈరోజు వాతావరణ శాఖ ఏదైనా చెప్పిందంటే తెలుసులేండి, వాళ్ళు వర్షం పడుతుందంటే వర్షం పడతలేదంటాం, అవునా కాదా? కానీ పెద్దవాళ్ళు చెప్తే మాత్రం అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అంటే ఏ విధంగా పాసిబుల్ అది? అంటే అన్ని సంవత్సరాలు వర్షం ఎక్స్పీరియన్స్, వర్షం చూశారా? Wonderful. They feel and they see those kind of things. అందుకే ఓల్డ్ is gold అని ఎందుకంటారో తెలుసా? ఈ రోజు ఉన్నటువంటి సమాజానికి కొన్ని సలహాలు వాళ్ళ దగ్గర నుంచి చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. That's a most important thing. అందుకే కొన్నిసార్లు మెడిటేషన్ అనేది మన మైండ్ని ఏ లెవెల్కి తీసుకెళ్తుందంటే, ఈ ఎక్స్పీరియన్స్ అంతా కూడా, ప్రపంచంలో ఉన్న ఎక్స్పీరియన్స్ అంతా కూడా నీ కళ్ళకద్దినట్లు నీ ముందుకు తీసుకెళ్తుంది.